దక్షిణంలో కూటమికి గట్టి దెబ్బ తప్పదు. ఎన్నికల్లో విజయం సాధించి హ్యాట్రిక్ కొడతానన్న వైసిపి అభ్యర్థి వాసుపల్లి. ముఖ్యమంత్రి జగన్తోనే రామరాజ్యం ఏర్పడుతుందని దక్షిణ వైసిపి అభ్యర్థి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. నియోజకవర్గ ప్రజలకు ఆయన శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. నవమి సందర్భంగా నియోజకవర్గంలోని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత సంపత్ వినాయకుడిని దర్శించుకున్నారు. అంబికాబాగ్ ప్రతి వార్డులో జరిగిన నవమి వేడుకల్లో పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో తన విజయం ఖరారైపోయిందంటున్న వాసుపల్లి గణేష్ కుమార్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ నియోజకవర్గంలో వైసిపి అభ్యర్థి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా పలు దేవాలయాలను కూడా సందర్శించడం జరుగుతు జరుగు జరిగింది. నేపథ్యంలో ఎమ్మెల్యే మనతో ఉన్నారు. సార్, ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో ఏ ఎటువంటి ప్రచారం చేయబోతున్నారు?
ముందుగా దక్షిణ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. వారింటిలో పాది ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు ఉండాలని, ముఖ్యంగా శ్రీరాముడు అంటే ఒక ఎంతో పవిత్రమైన మనస్తత్వం కలిగి కలుగుతుందన్నమాట. అతను తక్కువగా మాట్లాడి ఒక రామరాజ్యాన్నే సృష్టి ఇచ్చినటువంటి మహానుభావుడు శ్రీరాముడు అన్నమాట. అటువంటి శ్రీరాముని యొక్క ఆశీస్సులు అందరూ పొంది ధనధాన్యములు కలిగి కుబేరునితో సమానమయ్యేలాగా ఆ స్వామివారు దీవించాలని చెప్పేసి ప్రతి ఒక్క కుటుంబాన్ని మరీ మరీ కూడా కోరుకుంటూ, అలాగనే ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారిపై నిండుగా ఉండాలని, ఎందుకంటే అటువంటి రామరాజ్యాన్నే ఈరోజు గత పది ఐదు సంవత్సరాలుగా అందించినటువంటి మహా లీడరు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట. పేద ప్రజలంటే హక్కును చేర్చుకునే మనస్తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక లవ్ టువర్డ్స్ పువర్ పీపుల్ అన్నమాట. ఆ లవ్ ఆఫ్ కంపాషన్ ఉండే ఒక మదర్ తెరీసా లాంటి వ్యక్తిత్వం కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వ్యక్తిత్వం కానీ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అది రామరాజ్యమే అని చెప్పి మేమైతే అనుకుంటాము. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి ప్రార్థిస్తా ఉన్నాం.
సార్, ఇంకా దక్షిణ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి ఇటీవల కూటమి ఓటమి తప్పదని గతంలో మీరు చెప్పారు. ఇప్పుడు దానికి అనుకూలంగా అను పాములు కదులుతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. దాన్ని ఎట్లా భావిస్తున్నారు?
ఈరోజు కూటమి దక్షిణ నియోజకవర్గం కాదు, రాష్ట్రం మొత్తం మీద వారి ఓటమి తప్పదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారు, శ్రీరామరాజ్యాన్ని అందిస్తారు.
తెలుగుదేశం పార్టీ నామరూపాలు లేకుండా ఇంకా పోతుంది. నేను ఈరోజు చెప్తా ఉన్నాను, ఇంత పవిత్రమైన రోజున ఆ పార్టీని మళ్ళీ మనుగడ ఉండదు. ఇంకా ఆ పార్టీలో ఉండే నాయకులందరూ కూడా ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం ఖాయం ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత. అలాగే జనసేన పార్టీని కూడా మోయడం ఇంకా భారం అవుతుంది పవన్ కళ్యాణ్కి. అతను మళ్ళీ సినిమాలు చేసుకోవాల్సిందే. మళ్ళీ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై తొమ్మిది ముందు వచ్చి మళ్ళీ ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీలతో పొత్తు పెట్టుకోవడానికి అతను ఒక జాకీలాగా తయారైంది ఆ పార్టీ. ఆ పార్టీ మనుగడ కూడా ఉండదు. ఇంకా ఇంకా ఇరవై సంవత్సరాలు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకున్నంత వరకు కూడా ఈ రాష్ట్రానికి అతనే ముఖ్యమంత్రిగా ఉంటారు. దాంట్లో భాగంగా దక్షిణ నియోజకవర్గంలో ఒక పెద్ద ప్లాట్ఫామ్ వేసాము. చాలా బాగా నెట్వర్క్ చేస్తూ ఉన్నాము. గత ఎలక్షన్స్ అన్ని ఎలక్షన్స్ కంటే ఈ ఎలక్షన్స్కి నేను చాలా బాగా ఆర్గనైజింగ్ చేస్తూ ఉన్నాను. దాన్ని నాయకులందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ గెలిచేసామన్న ఒక వాళ్ళు ఒక ధీమా కాదు, ఒక కాన్ఫిడెన్స్లో వచ్చారు, కాన్ఫిడెన్స్ తెచ్చుకున్నారు. అలాగే ప్రతిపక్షం పార్టీ కూడా వాళ్ళు కూడా వాళ్ళు భయం పుట్టుకుంది, ఓడిపోతున్నాము అని చెప్పేసి భయం పుట్టుకుంది. ఈరోజు వాళ్ళు పెద్ద నాయకులు సాదిక్ లాంటి వాళ్ళు, మూగి శ్రీరామ్ లాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు చెప్తా ఉన్నారన్నమాట. ఇంటర్నల్గా కూడా మాకు మా తెలుగుదేశం నాయకులు కొంతమంది వాళ్ళు ఫోన్ చేసి చెప్తా ఉన్నారన్నమాట, మేము ఓడిపోతున్నాము, మీరు గెలుస్తూ ఉన్నారు అని చెప్పేసి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో అలాగే మనం చూడండి కందుల నాగరాజు గారు కానీ ఇలాంటి నాయకులందరూ కూడా, సో తప్పకుండా వాళ్ళందరూ కూడా మళ్ళీ మా పార్టీలో చేరుతారని చెప్పేసి కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
నామినేషన్ ఎప్పుడు అయిపోతున్నారు సార్?
మా నామినేషన్ ఇరవై తారీఖు శనివారం ఉంటుంది. కనకమాల స్వామివారి గుడి నుంచి ప్రారంభం చేస్తాము. అక్కడ నుండి గోశాల హాస్పిటల్ ద్వారా, గోశాల హాస్పిటల్ నుండి పంజా జంక్షన్, పంజా జంక్షన్ నుంచి టౌన్ కొత్త రోడ్డు, టౌన్ కొత్త రోడ్డు నుండి ఏదైతే దుర్గాలమ్మ గుడిపైకి వెళ్తాము. దుర్గాలమ్మ గుడి దగ్గర నుండి ఆశీస్సు తీసుకొని అక్కడ నుండి బ్యారెక్స్ వెళ్ళి, బ్యారెక్స్ నుండి ఎంఆర్ ఆఫీస్ టర్నర్ చౌటరీకి వెళ్ళి నామినేషన్ వేస్తామని చెప్పేసి ఉదయం పది గంటలకి ఇదంతా కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఇది దక్షిణంలో ఇప్పటికే తను చెప్పిన ప్రకారం కూటమి ఓటమి తప్పదని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గయాజ్తో చిట్టిబాబు, sdv, విశాఖ నుంచి.